మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ఇలాంటి దిన ధ్యానాలలో భాగంగా ఇస్కరియోతు అనేటువంటి అంశంతో మీతో మాట్లాడాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఈ ఇస్కరియోతును గురించి మనము ధ్యానించకుండా ఈ యొక్క లెంటు దినాలు పరిపూర్ణం కావేమో అని నేను భావిస్తూ ఉన్నాను. ఈ యొక్క ఇస్కరియోతు దాని గురించినటువంటి కొన్ని సత్యములను, కొన్ని విషయములను, మీరు ఎప్పుడు విననటువంటి విషయములను కూడా నేను చెప్తున్నానని నేను ఆశపడుతూ ఉన్నాను. ఈ ఇస్కరియోతు యూదా యేసు ప్రభువును వెంబడించినటువంటి 12 మంది శిష్యులలో ఒకడు. మరియు ఈ 11 మంది శిష్యులు కూడా గలిలయ ప్రాంతానికి చెందిన వారు కాగా, ఇస్కరియోతు యూదా మాత్రము ఇస్కరియోతు పట్టణానికి లేదా గ్రామానికి చెందినటువంటి వ్యక్తిగా మనకు చరిత్ర పుస్తకాలు తెలియజేస్తూ ఉన్నాయి. అయితే ఈ ఇస్కరియోతు యూదా యేసును వెంబడించిన విధానం మనం గమనించినట్లయితే, మిగిలిన 11 మంది శిష్యులు కూడా దేవుని యొక్క రాజ్యము కొరకు, ఆయన రాజ్యములో ఆయనతో పాటు కూర్చుండడానికి, ఆయనతో పాటు నిత్య జీవంలో ప్రవేశించడానికి అందరూ ఆయనను వెంబడిస్తే, ఇస్కరియోతు యూదా మాత్రము ఈ లోక సంబంధమైనటువంటి రాజుగానే యేసు ప్రభు వారిని చూస్తూ వచ్చి ఉన్నాడు. జనములలో ఆయనకున్నటువంటి ఆ యొక్క ఆదరణను, ఆయనకు ఉన్నటువంటి ఫాలోయింగ్ను చూసి ఆయన యూదులకు రాజు అవుతాడేమో, ఆయనతో పాటు ఉంటే నాకు కూడా ఏమైనా అధికారం లభిస్తుందేమో అనేటువంటి ఉద్దేశంతో ఆయన యేసును వెంబడించినటువంటి విధానం మనం గమనిస్తూ ఉన్నాం. ఇంకా ఆయన యొక్క యేసు ప్రభును వెంబడిస్తున్నప్పటికీ ఆ 12 మంది శిష్యులకు సంబంధించినటువంటి ఆ యొక్క ప్రయాణాలకు సంబంధించినటువంటి వారు ఉండబోయేటువంటి ప్రాంతంలో వారి యొక్క అవసరముల నిమిత్తం ఉన్నటువంటి డబ్బంతా కూడా ఇస్కరియోతు యూదా దగ్గర ఉన్నట్టు, మనము డబ్బు సంచి అతని దగ్గర ఉన్నట్లు, దానిలో నుంచి ఆయన దొంగిలిస్తూ ఉన్నట్టు మనం వాక్య భాగంలో గమనిస్తూ ఉంటాం. ఆయన మిగుల ధనాపేక్ష కలిగినటువంటి వ్యక్తిగా కూడా మనము దీని ద్వారా ఆయనను గుర్తించవచ్చు. ఆ విధంగా మనం ఉండకూడదు. ఎందుకంటే యేసు ప్రభువును వెంబడిస్తున్నటువంటి మనము ఆయన రాజ్యంలో ప్రవేశించాలనేటువంటి ఉద్దేశంతో మనం ఉండాలి. కానీ ఈ లోక సంబంధమైనటువంటి సుఖ సంతోషాల కోసము, ఆరోగ్యము కోసమో, లేకపోతే దేనికోసమో ఆయనను మనం వెంబడించే వారంగా ఉండకూడదు. కానీ మిగిలిన 11 మంది శిష్యులలాగా మనము అందరము కూడా దేవుని యొక్క నిత్య రాజ్యములో ప్రవేశించాలనేటువంటి గొప్ప సంకల్పంతో ఉండవలసినటువంటి వారమై ఉన్నామనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఇంకను ఇస్కరియోతు యూదా యేసుప్రభు వారిని దొంగ ముద్దు పెట్టుకొని ఆయనను అప్పగించినటువంటి విధానాన్ని మనం గమనించినట్లయితే మత్తయి సువార్త 26వ అధ్యాయము 48, 50 వచనములలో ఈ విధంగా రాయబడి ఉన్నది. ఆయనను అప్పగించువాడు నేను ఎవరిని ముద్దు పెట్టుకుందనో ఆయనే యేసు, ఆయనను పట్టుకొనుడని వారికి గుర్తు చెప్పి వెంటనే యేసునొద్దకు వచ్చి, బోధకుడా నీకు శుభమని చెప్పి ఆయనను ముద్దు పెట్టుకొనెను.
చూడండి, అప్పగిస్తున్నటువంటి వ్యక్తి చెరసాలకు లేదా మరణానికి యేసు ప్రభు వారిని అప్పగిస్తున్నటువంటి వ్యక్తి అంటున్నటువంటి మాట ఏంటంటే, నీకు శుభమవునుగాక అని అంటున్నాడు. చూడండి, మనసులో ఒకటి పెట్టుకొని పైకి ఒకటి ఆయన ప్రేమగా ప్రవర్తిస్తున్నటువంటి విధానం. ఒకరిని ముద్దు పెట్టుకునేటువంటి ప్రేమ వారి మీద ఉన్నప్పుడు వారిని చెరసాల్లో ఏ విధంగా వేయగలడు, ఆయన యొక్క మనస్సు ఏ విధంగా ఉన్నదో మనము గమనిస్తూ ఉన్నట్టయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలా, ఆ రీతిగా మనం ఉండేవారంగా ఉండకూడదు. ఈ విధంగా దొంగ ముద్దు పెట్టుకున్నటువంటి వ్యక్తి పాత నిబంధనలో కూడా మనకు ఒక వ్యక్తి కనపడతా ఉంటాడు. దాన్ని కూడా మీకు చదివి వినిపించిన తర్వాత దీని గురించి నేను ఇంకా కొంచెము ఎక్స్ప్లెయిన్ చేయాలని నేను భావిస్తూ ఉన్నాను. పాత నిబంధనలో కూడా 2వ సమూయేలు గ్రంథము 20వ అధ్యాయము 9వ వచనంలో కూడా ఒక దొంగ ముద్దు పెట్టుకున్నటువంటి వ్యక్తి గురించి మీ ముందుకు నేను తీసుకురావాలని ఆశపడుతున్నాను. అప్పుడు యోవాబు ఆమాషాతో, నా సహోదర, నీవు క్షేమంగా ఉన్నావు అనుచు ఆమాషాను ముద్దు పెట్టుకున్నట్లుగా కుడి చేత అతని గడ్డము పట్టుకొని ఆమాషా యోవాబు చేతిలో ఉన్న కత్తిని చూడకను తన్ను కాపాడుకొనకను ఉండగా యోవాబు అతని కడుపులో దాన్ని గుచ్చెను. గుచ్చిన తోడనే అతని పేగులు నేలకు జారి ఆ దెబ్బతోనే అతడు చనిపోయాను. చూడండి, ఒక మనిషిని చంపడానికి వచ్చినటువంటి వ్యక్తి అక్కడ కూడా ముద్దు పెట్టుకున్నట్టుగా నటించి ఆయన యొక్క పొట్టలో పొడిసి ఆయన యొక్క పేగులన్నింటినీ బయటికి తీసుకొని వస్తున్నటువంటి విధానం మనం గమనిస్తూ ఉన్నాం. నిజమే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు అనేక మంది దొంగ ముద్దు పెట్టేవారుగా ఉన్నారు. మీరు గమనించినట్లయితే భార్య భర్తల మధ్యలో ఈరోజు మనము ఇలాంటి సంబంధాలను మనం గమనించినట్లయితే వారు భర్తతో లేదా భార్యతో ప్రేమగా ఉంటారు. మరి భార్యను లేదా భర్తను వారి యొక్క గుండెలో పొడిసేటువంటి వారుగా ఉంటా ఉంటారు. వారిని మోసం చేస్తూ వారి యొక్క ప్రాణం తీసేటువంటి వారుగా అనేక మంది ఉంటున్నారు. ఆ రీతిగా మనం ఉండకూడదు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. మనల్ని నమ్మినటువంటి వారిని మనం మోసం చేసే వారంగా ఉండకూడదు అనేటువంటి సత్యాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఆయన ఎంత చక్కగా ప్రేమగా నటిస్తూ ఉన్నాడు, కానీ ఆయన హృదయం నిండా విషము ఉన్నది, ధనాపేక్ష ఉండి ఉన్నది. ధనాపేక్ష కోసము ఎలాంటి పనులైనా వీరు చేసేటువంటి వారుగా ఉండి ఉన్నారు ఈ లోకంలో అనేక మంది. మనము ఆ రీతిగా ఉండకూడదు అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఇంకను ఇస్కరియోతు యూదాను గురించి మనం పరిశీలించినట్లయితే ఈ ఇస్కరియోతు యూదా యేసు ప్రభు వారు ఆ సిలువ వేసినటువంటి సిలువలో చనిపోయిన తర్వాత ఆయన పశ్చాత్తాపడినటువంటి విధానం కూడా మనకు కనపడుతూ ఉంటుంది. ఈ ఇస్కరియోతు యూదా తాను తెచ్చుకున్నటువంటి ఆ వెండి నాణెములన్నింటినీ యేసు ప్రభువును అప్పగించడం ద్వారా వచ్చినటువంటి ఆ యొక్క వెండి నాణెములన్నింటినీ మందిరంలో పారబోసి ఆయన పోయి ఆ ఉరి వేసుకొని చనిపోయినటువంటి విధానం మనకు కనపడుతూ ఉంటుంది. చాలామంది ఇట్లనే తాము చేసినటువంటి తప్పుల విషయమై బాధపడుతూ ఉంటారు. కానీ అప్పటికే నువ్వు చేసినటువంటి పని ద్వారా జరగాల్సిన నష్టం అంతా కూడా జరిగిపోతూ ఉంటుంది. నిజానికి యేసుప్రభు వారిని చెరసాల్లో వేస్తాడని ఆయన భావించి యేసుప్రభువుని అప్పగించి ఉంటాడేమో, కానీ యేసుప్రభు వారు ఆ సిలువలో మరణించి ఉన్నారు. అలాంటి అయ్యో ఈ నీతిమంతుని నేనెందుకు పట్టించి తిని అనేటువంటి గొప్ప మనోవేదన కలిగి ఆయన చనిపోయినటువంటి విధానం మనకు కనబడుతూ ఉంటుంది. ఆయనను యేసు ప్రభువును వెంబడించి నిత్యరాజ్యంలోనికి చేరలేనటువంటి ఆయనటువంటి స్థితిని మనం గమనిస్తూ ఉన్నాం. ఎంత గొప్ప ఆధిక్యతను అతడు కోల్పోయి ఉన్నాడు. అపోస్తలులుగా పిలువబడవలసినటువంటి వాడు, ఆ పరలోకంలో ఆ 12 మంది ఆ 24 పెద్దలలో ఒకడుగా ఉండవలసినటువంటి వాడు అయినటువంటి యూదా ఈనాడు ఆత్మహత్య చేసుకొని చనిపోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడి ఉన్నది. కాబట్టి మనం ఈ యొక్క యూదా జీవితంలో నుంచి అనేకమైనటువంటి సత్యములను నేర్చుకోవలసినటువంటి వారమై ఉన్నాం. మనం చేయాల్సినటువంటి తప్పు ద్వారా చాలా నష్టాలు జరిగిపోతూ ఉంటాయి. ఇది చేసినటువంటి తప్పుల ద్వారా అనేక మంది యొక్క జీవితములు ఆ విధంగా నాశనం అయిపోతూ ఉంటాయి. తర్వాత నువ్వు ఎంత పశ్చాత్తాపడినా ఏమి ప్రయోజనం ఉండదు. ఎందుకంటే అప్పటికే ఆ మనిషి చనిపోయి ఉన్నాడు అనేటువంటి విషయాన్ని నువ్వు జ్ఞాపకం ఉంచుకోవాల్సినటువంటి అవసరము ఉండి ఉన్నది. కాబట్టి మనం అందరం కూడా ఆ రీతిగా ఆ ఇస్కరియోతు యూదా చేసినటువంటి తప్పులన్నింటినీ మనం చేయకుండా ఉండాలి. ఇంకొక ఇస్కరియోతు యూదా ఈ 12 మంది శిష్యులలో ఉండడం ద్వారా శిష్యులు కూడా ఒక సందర్భంలో దుఃఖపడి ఉన్నారు. అదేంటంటే యేసు ప్రభు వారు ఆ యొక్క శిష్యులతో చివరి రాత్రి భోజనం జరిగిస్తున్నప్పుడు ఒక మాట జరిగినది. మత్తయి సువార్త 26వ అధ్యాయము 21 నుంచి 22 వచనములు మనం గమనించినట్లయితే, వారు భోజనము చేయుచుండగా ఆయన మీలో ఒకడు నన్ను అప్పగించునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. అందుకు వారు బహు దుఃఖపడి ప్రతివాడును ప్రభువా నేనా నేనా అని ఆయన అడిగారు. చూడండి, ఒక దుష్టుడు మన మధ్యలో మన స్నేహితుడిగా ఉండడం ద్వారా మనందరికి కూడా అవమానం వచ్చేటువంటి అవకాశం ఉన్నది. అక్కడ ఎవరు అప్పగిస్తున్నారో తెలియక, అయ్యో ప్రభు నన్ను అనుమానిస్తున్నాడా, నన్ను అనుమానిస్తున్నాడా అనేటువంటి వారు యథార్థంగా ఉన్నటువంటి వారు అందరూ మిగిలిన 11 మంది కూడా దుఃఖపడవలసినటువంటి పరిస్థితి వస్తూ ఉంటుంది. కాబట్టి మనం ఒక దుష్టుడిగా ఉన్నట్టయితే అనేక మందికి దుఃఖ కారణం అవుతాం. నిజానికి అక్కడున్నటువంటి శిష్యులు అందరూ కూడా చాలా నీతిమంతులు, యథార్థవంతులు అయ్యి యేసు ప్రభు కొరకు తమ ప్రాణమును సైతం పెట్టాలనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో వారు వెలుచుండగా వారి మీదనే వారందరూ కూడా దుఃఖపడే విధంగా ఇస్కరియోతు యూదా కారణమై ఉన్నాడు. కాబట్టి మనము ఆ రీతిగా ఉండకూడదు అనేటువంటి విషయాన్ని ఇలాంటి దినాలలో మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ యొక్క అంశములన్నింటినీ మీరు ఒకసారి పరిశీలించినట్లయితే ముఖ్యమైనటువంటి విషయాలు ఈ యొక్క వాక్య ధ్యానంలో మీరు నేర్చుకోవాల్సినవి ఏంటంటే, ఎవరైతే యూదా మాదిరిగా యేసు ప్రభువును వెంబడిస్తారో వారు చాలా నష్టాన్ని అనుభవించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. వారు నిత్య జీవాన్ని పొందుకొనలేరు. యూదా ఈ లోక సంబంధమైనటువంటి వాటి కొరకు ఆయన పరిగెత్తాడు, కానీ వాటిని పొందుకోలేకపోయాడు అనేటువంటి విషయాన్ని మనం గమనించాల్సినటువంటి వారమై ఉన్నాం. అదే యూదా మాదిరిగా దొంగ ముద్దు, దొంగ పలంకరింపులు చేసే వారంగా కూడా మనము ఉండకూడదు. దొంగ పనులు చేసేటువంటి వారంగా మనం ఉండకూడదు అనేటువంటి విషయాన్ని మనం మీకు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా యూదా చేసినటువంటి పని వల్ల అతడు చేసినది తప్పే అని తెలుసుకున్నప్పటికీ అప్పటికే జరగాల్సినటువంటి నష్టం జరిగిపోయింది. మన వల్ల కూడా అలాంటి నష్టాలు జరిగిపోకూడదు, ఎవరి యొక్క జీవితములు ఆ విధంగా కాకూడదు అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఇంకొక లాస్ట్ విషయము, మన వల్ల ఇతరులు ఎవరు కూడా బాధపడకూడదు. ఆ శిష్యులు ఆయన చేస్తున్నటువంటి ఆ పనిని బట్టి అందరూ కూడా దుఃఖపడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడినది. ఈ యొక్క కొన్ని మాటలను దేవుడు దీవించిన గాక. ఈ యొక్క కొన్ని మాటలు మీకు అర్థమైంది అని నేను భావిస్తున్నాను. ఈ యొక్క యూదా వలె మనం జీవించకుండానట్లు, ఆయన రాజ్యంలో చేరులాగున, మనం ఆయన వెంబడించలాగున దేవుని యొక్క కృప మనందరికీ తోడైండును గాక. చిన్న ప్రార్థన చేసుకొని ఈ యొక్క ధ్యానంను మనం ముగించుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ యొక్క యూదా యొక్క జీవిత చరిత్రను నుంచి అనేకమైనటువంటి సత్యములను మేము తెలుసుకొని ఉన్నాం. మేము నిన్ను వెంబడించే వారముగా, అంటే తండ్రి ప్రభువ నిత్య రాజ్యములో చేరే వారముగా నిన్ను వెంబడించుటకు, ఈ లోక సంబంధమైనటువంటి ఆశల కొరకు నిన్ను వెంబడించకుండా ఉన్నట్లు మీ యొక్క సహాయమును దయచేయండి. మేము దొంగిలించే వారముగా ఉండకున్నట్లు మీ యొక్క సహాయమును దయచేయండి. మేము దొంగ ముద్దు పెట్టే వారముగా ఉండకున్నట్లు మీ యొక్క కృపను మాకు తోడుగా ఉంచి నడిపించండి. మా వలన ఎవరు కూడా దుఃఖపడకుండానట్లు తండ్రి మీ యొక్క సహాయం చేత మమ్మల్ని అందరూ నడిపించమని, మరలా నీ సన్నిధిలో కలుసుకునే పర్యంతము మీ కృప మా అందరికీ తోడుగా ఉండి నడిపించండి ప్రభువా. వాక్యం విన్నటువంటి ప్రతి బిడ్డను తండ్రి మీరు ఆశీర్వదించండి. వారికి కావలసినటువంటి దీవెనలను, ఆశీర్వాదములను మీరు దయచేయండి. అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వారిని వారికి ఆరోగ్యమును దయచేయమని యేసే నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.